ఆశ్రయించిన తండ్రి అయా, మరి నీ పరిచర్యలో ఎంతగానో ఎంతగానో వాడుకుంటున్న విధానం బట్టి వందనాలు. కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరుచుకుంటున్నందుకే వందనాలు నాయన. నీ సేవలో నాయన బలంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాము. అయా, మరి నీ యొక్క అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు నాయన జరిగించుతున్నందుకై వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఇదిగో నా ప్రభువా, ఇచ్చిన నూతన దయా కిరీటాన్ని బట్టి వందనాలు నాయన. 45 సంవత్సరంలో ప్రవేశింపజేసినందుకై వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అయా, కుమారుని బట్టి వందనాలు నాయన. చదువుకుంటుండగా నీ పరలోకపు ఆశీర్వాదములు, పరలోకపు దీవెనలు నాయన కుమారుడిపై ఉంచమని ప్రార్థిస్తున్నాను. చారను కూడా నాయన జ్ఞాపకం చేసుకునండి. తనలో ఉన్న బలహీనతను కూడా తీసివేసి మంచి ఆరోగ్యం దయచేయండి నాయన. నీ యొక్క ప్రేమలో నా ప్రభావం ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కగా ఉంచినందుకై వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. కేక్ కట్ చేస్తుండగా నాయన నీ పరలోక